మీ వేదిక మీద ఉన్న చిన్నలకు పెద్దలకు అందరికీ నా నమస్కారం. మాది అల్బాన వీధి, అయాతి నగరం. నా పేరు అలబాన్ జయలక్ష్మి, నలభై మూడో డివిజన్. నేను ఒక విడువను. మాకు మూడు వేలు పెన్షన్ వస్తుంది. ఆ మూడు వేల పదిహేడు వందలు కరెంటు బిల్లుకే పోతుంది, ఈ చెత్త పన్ను పోతుంది. రెండు వందల యాభై రూపాయల కొలైలు మీరు ఇస్తే రెండు వేల రూపాయల పన్ను యువతలు పోతుంది. ఎటు వెళ్ళినా మాకు సుఖం లేదు బాబు. ఈ పెన్షన్తో మేము ఏటి బతుకుతాం? ఐదుగురు ఉంటే ముప్పై ఐదు కేజీల బియ్యం మీరు ఇస్తే ఈ ఐదు కేజీల బియ్యం చేసుకొని ఈ ఐదు కేజీల బియ్యంతో మేము ఏటి తింటాం? ఎలా బతుకుతాం? ఐదుగురు ఆరుగురు ఉన్నప్పుడు ముప్పై ఐదు కేజీల బియ్యం మీరు పెట్టారు. అన్నీ మీ వల్ల సదుపాయం జరిగింది. ఇప్పుడు మాకు మీరు కావాలి, మీరు రావాలి. ఎలాగైనా మీ వల్ల మేము బాగోవాలి. మాకు ఏటి వద్దు బాబు, మీ నవరత్నాలు మాకు వద్దు, మీ న్యాయంగా మాకు ఏడితే చాలు. మీ మీద మేము ఏటి ఆశించలేదు, మీరు మళ్ళీ రావాలి. మా పిల్లలకి చిన్నప్పటి నుంచి సైకిల్ తొక్కించాం. ఇప్పుడు ఎవరు బైకుల మీద వెళ్ళిపోవడం లేదు. చిన్నప్పటి నుంచి సైకిలే, ఇప్పుడు కూడా సైకిలే కావాలి. మీరు రావాలి, మీరు రావాలి, మీరు మాకు కావాలి, మీరు మాకు కావాలి.
ఆహార భద్రత కింద నిత్యావసర వస్తువులన్నీ కంట్రోల్ చేసేవాళ్ళం. జయశ్రీ చెప్పింది వాస్తవం. తప్పకుండా నేను వస్తానే, పేదవాళ్ళ ఖర్చులు తగ్గిస్తా, మీ ఆదాయాన్ని పెంచుతా, మీ జీవితాలకు మెరుగైన జీవితాలు ఇప్పించే బాధ్యత మాదని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఆ చెల్లెమ్మను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఆ ఎమోషన్ మీరు చూశారు, ఆ బాధ, ఆవేదన, కష్టపడిన గొంతులో నుంచి అలాంటి ఆవేదన కనపడుస్తుంది. ఆవిడ నేను అభినందిస్తున్నా. Thank you అమ్మా.
చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం.